దరిద్రంతో బాధపడుతున్న వాళ్ళని వాళ్ళ పాపాన్ని తీసేసి లక్ష్మీ కటాక్షాన్ని కల్పించడం కోసం వచ్చింది దీపావళి తిథి రెండవది మనం ఈశ్వరుడు ఎలా బ్రతకద్దని చెప్పాడో అలాంటి పనులు ప్రతిరోజు చాలా చేస్తుంటాం ఈశ్వరుడు ఎలా బ్రతకమన్నాడో ఆ పనులు తక్కువ చేస్తాం అప్పుడు అవన్నీ పాపములే కదా ఇప్పుడు కనీసం ఈశ్వర నిజమే నేను సూర్యోదయంకి ముందు లేవాలి లేవట్లేదు అసలు సంధ్య వేళ పడుకోకూడదు పడుకోకున్నాను ఇంట్లో దీపం పెట్టకుండా ఇల్లు తాళం వేయకూడదు ఎక్కడికి వెళ్ళకూడదు ఊళ్ళు వెళ్ళిపోతున్నాను తాళం పెట్టి ఈశ్వరుడికి నైవేద్యం లేదు ఇవన్నీ దోషాలే కావా ఇవన్నీ దోషాలే మరి ఈ దోషాలన్నీ ఎలా పోతాయి జీవుడికి పాపం పడిపోలే ఖాతాలో అది పోగొట్టుకోవడానికి అందుకే నరక భయాన్నించి దూరం చేస్తుంది అన్నారు దీపావళి తిది ఈ పాపం నుంచి విముక్తం చేస్తుంది అంటే ప్రతి ఏడాది తప్పులు చేసేసి దీపావళి చేయమని కాదు సాధ్యమైనంత తగ్గిస్తూ మన చేతిలో లేక జరిగిపోయింది అనుకున్న దానికి కనీసంలో కనీసం దీపావళి పండుగ జాగ్రత్తగా చేసుకు కాబట్టి దీపావళి పండుగ నాడు ఏమవుతుంది అని అడిగారు ఈ రెండూ జరగాలి అంటే జలి తైలే లక్ష్మి జిలే గంగా దీపావళి సేత్ అలక్ష్మి పరిహారార్థం తైలాభ్యంగో విధీయతే తైలే లక్ష్మి ఆ ఒక్కరోజు నూనెలోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది నూనెలో లక్ష్మి ఉండదు అసలు కానీ ఆ ఒక్క తిథి నాడు నువ్వుల నూనెలోనికి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది అందుకే దీపావళి తిథినాడు దీపం పెట్టడం అంటే ప్రదోషమేళ దాటిపోయిన తర్వాత పెట్టిన దీపం కాదు ఇంకా ఒక జాము తెల్లవారడానికి ఉంది అనగా అంటే తెల్లవారజామున నాలుగు నాలుగున్నర మధ్యలో లేచి మీరు అలా దీపం పెడితే మీరు ఆ ప్రమిదలో పోసినటువంటి నూనె ఎందు లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది తైలే లక్ష్మి అలా దీపం పెట్టాలంటే అసలు ముందు మీరు స్నానం చేసి ఉండాలా స్నానం చేస్తే కదా దీపం పెట్టడం స్నానం చెయ్యకుండా ఏ పని చేయడాన్ని శాస్త్రం అంగీకరించరు కాబట్టి జలే గంగా నేనేం చెప్పాను మీతో అలక్ష్మి పరిహారము అని చెప్పాను అలక్ష్మి పోతుంది దుఃఖ కారణం పోతుందని చెప్పాను దీపం పెట్టిన కారణం చేత అలక్ష్మి కలుగుతుంది పాపము దేని వలన పోతుంది గంగా స్నానం చేత పోతుంది అందరం గంగా స్నానం చేయగలమా ప్రతిరోజు చెయ్యలేము కానీ పరమేశ్వరుడు మినహాయింపునిచ్చాడు ఎక్కడ ఎక్కడ ఏ తటాకము కానీ నుయ్యి కానీ నీరు ఉంటే చాలు నీరు ఉన్న ప్రతి చోట గంగ ప్రవేశిస్తుంది ఆ రోజు ఎప్పుడు ఒక్క జామునందు మాత్రమే తెల్లవారుజామును ఒక్కసారి కాబట్టి తేలే లక్ష్మి జిలే గంగా దీపావళి తిథౌ వసేత్ దీపావళి తిథినాడు ఉంటాయి అందుకని ఏం చెయ్యమని చెప్పింది శాస్త్రం అంటే అలక్ష్మి పరిహారార్థం ఒకవేళ నువ్వు దరిద్రంతో బాధపడి నువ్వు అనుకున్నది ఏదీ కలిసి రావట్లేదు చాలా బాధలో ఉన్నానని నువ్వు అనుకుంటే నీకు ఒక మార్గం దొరకాలి అంటే అలక్ష్మి పరిహారార్థం తైలాభ్యంగో విధీయతే నువ్వు తైలాన్ని ఒంటికి రాసుకోవాలి అలక్ష్మి ఏది పట్టి ఉందో అది వదిలి లక్ష్మి పట్టుకోవాలి లక్ష్మి పట్టుకోవడం అంటే నువ్వు సంతోషంగా ఉండాలి ఆనందంగా ఉండాలి ఇంతకుముందు చింకి గుడ్డలు విప్పి మంచి గుడ్డలు కట్టుకోవాలి చక్కటి ఆభరణాలు పెట్టుకోవాలి మంచి అన్నం తినాలి కాలం కలిసి రావాలి తైలాభ్యంగో ఏ మాడుని బుద్ధిని అలక్ష్మి ఆవహించి ఉందో అది పోవడానికి మాడు మీద నూనె పెట్టించుకుని నువ్వుల నూనె ఒళ్ళంతా రాసుకోవాలి ఒళ్ళంతా నువ్వుల నూనె రాసుకుని తల స్నానం చేయాలి ఎప్పుడు తెల్లవారు ఒక జాము వేళ ఉండాలి అలా చేస్తే తైలాభ్యంగో విధీయతే అలా దీపావళి పండగ నాడు స్నానం చేసి దీపం ఎవరు పెడతారో అలాంటి వాళ్ళందరికీ కూడా ఒకటి పాప పరిహారము గంగా స్నానం చేశాడు అని ఫలితం వేసేస్తాడు దక్షిణాయన పుణ్యకాలంలో కాశీ వెళ్లకుండా గంగా స్నానం స సంకల్ప సహితంగా చెయ్యడానికి అవకాశం ఇవ్వగలిగినటువంటి తిది ఒక్క దీపావళి అమావాస్య మాత్రమే ఏరొకసారి మీకు మీరు ఏదో మంత్రం చెప్పి గంగేచ ముచేవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరియు జలేశ్విన్ సన్నిధి గురు అనాలి కానీ మీరు ఏమీ అనకపోయినా మీరు తెల్లవారుజామున స్నానం చేస్తే మీరు చేసిన స్నానం గంగా స్నానం చేశాడు అని వేసిస్తారు గంగా స్నానం చేస్తే ఏమవుతుంది భవాంగ్ తంతో ఎం పవిత్రమితి భస్పృశ అని వాల్మీకి అది పరమశివుని యొక్క శరీరానికి తగిలింది గంగా అలా తగిలిన కారణం చేత అంత పైనుంచి పడుతూ ఆయనకి పూర్తిగా తడుస్తూ కిందకొచ్చింది రంగ తరంగ సంఘములతో రంగిల్లు ఘోషంబుతో బంగారంబకు పుంగుతో నొరగతో పువ్వాట తుంపర్లతో భంగులు సల్పుచు జంగలించు తన భూభాగము నుండి జారన్ గంగమ్మను దాల్చి తీశిరమున రంజిల్లు తున్ శంకరా అని మహానుభావుడు ఆ గంగని పట్టాడు ఆయన శరీరానికి తాగి కింద పడింది ఆయన శరీరం అంటే ఏమైనా మామూలు శరీరమా లింగపురాణం చెప్పింది ఎందుకు ఆయన శరీరం గొప్పదో అప్రాకృత శరీరం తం తమ్ అతిమన్మథరూపిణం ఘృతరీతి ఘనీభూతం సచ్చిదానంద విగ్రహం అని చెప్పింది అది అప్రాకృత శరీరం అంటే మనందరి ఒళ్ళు ఎలా ఉంటుందో ఆయన ఒళ్ళు అటువంటిది కాదు అది అతిమన్మథరూపిణం ఆయనంత అందగాడు లోకంలో ఇంకోళ్ళే ఘృతరీతి ఘనీభూతం భక్తులను అనుగ్రహించాలనుకున్నప్పుడు కరిగిన నీ పేరుకున్నట్టే సాకార రూపాన్ని పొందుతాడు ఆ సాకార రూపాన్ని పొందినటువంటి పరమేశ్వరుని యొక్క శరీరమును తగిలి వచ్చినటువంటి గంగా మునక వేసిన నాలుక మీద వేసుకున్న స్నానం చేసిన గంగా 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 అని మూడు మాటలు అన్న ఆఖరికి కాశీలో చాలా కాలం ఉండి గంగా స్నానం చేసి చనిపోయే వాటికి కాశీలో ఉండకుండా చనిపోయినా కాశీలో చనిపోయాడని ఫలితం వేస్తాడు కాశీలో చచ్చిపోయిన వాడికి చచ్చిపోయే ముందు గంగమ్మ లేచి పైకొస్తుంది ప్రత్యక్షమై వచ్చి భాగీరథి గంగ హస్తము సాచి మేను నిగురు అంటాడు కాశీఖండంలో శ్రీనాథుడు ఆ గంగమ్మయే వచ్చి చల్లటి చేత్తో నిగురుతుంది కాశీలో మరణించే వాళ్ళకి కాబట్టి అటువంటి గంగలో స్నానం అందరికీ దొరుకుతుందా అలభ్యం ఏదో ఐదేళ్లకో ఆరేళ్లకో పదేళ్లకో ఒకసారి కాశీ పెడతాం గంగా స్నానం చేస్తాం కానీ ప్రతి ఒక్కరూ స్నానం చేయడానికి అవకాశాన్ని పరమేశ్వరుడు కల్పించాడు కాలమునందు అందుకే కాలో హి సతతం కటతం సుఖదు నరాణం పరతంత్రాణం పుణ్యపాలుయోగత అంటాడు వ్యాసభగవానుడి దేవి భాగవతంలో ఆ కాలమే అభ్యున్నతినిచ్చిన కాలమే మనిషిని బాధ ఆ కాలమే ఈశ్వరస్వరూపము కాల కలయతా మహం అంటాడు భగవద్గీతం కాలం రూపంలో నేనే లెక్కలు కట్టి పాపపుణ్యములకు సుఖ దుఃఖములన్న ఫలితములను ఇస్తున్నానంటాడు కాబట్టి ఒకటి జీవుడికి అభ్యున్నతి జీవుడంటే ఈ జన్మతో పోయేది కాదు వచ్చే జన్మలో కూడా ఇంకో శరీరంలోకి వెడతాడు ఆ జీవుడు అక్కడ పాపం లేని కారణం చేత చక్కగా సంతోషంగా హాయిగా బ్రతకగలగాలి అంటే గంగా స్నానం చేయాలి ఆ గంగా స్నానాన్ని మనం గుమ్మం కదలకుండా చెయ్యగలిగిన అవకాశం ఒక్క దీపావళి అమావాస్య నాడే నరకద్వారం చూస్తామేమోనని భయం ఉంటే అంటే యథార్థమం యథార్థంగా చెప్పాలంటే నరక ద్వారం చూస్తామేమోనన్న భయం ఉన్నవాడు లేక లేనివాడు ఎవరు ఉంటాడు అందరికీ ఉంటుంది ఆ భయం పోగొట్టడానికి ప్రశాంతమైనటువంటి స్థితిలో ఈశ్వర పార్షదులు తీసుకెళ్లేటట్టుగా అనుగ్రహం పొందాలి అంటే అది ఒక్క దీపావళి అమావాస్య నాడి ఇస్తారు అందుకే అమావాస్య ఇది అమావాస్య పితృతిథి అమావాస్య అటు దైవ శక్తితో పి పితృదేవతా తిథితో కలిసి శక్తి పొందిన ఒకే ఒక్క అమావాస్య దీపావళి అమావాస్య ఇన్ని లక్షణాలు ఉంటాయి అందులో అలా భయం పోవాలి అంటే నేను శరీరం ఇచ్చినప్పుడు నాకు యమ యమభటులు కనపడకూడదు నాకు ఈశ్వర పార్షదులు కనపడాలి అని కోరుకున్న వాళ్ళు స్నానం చేసినప్పుడు ఏం చెయ్యాలి అని అడిగారు ఒంటికి నూనె రాసుకోవడం ఒక్కటే కాకుండా పొలంలో నాగలి పెట్టి దున్నినప్పుడు మట్టి పెళ్ళలతో పైకి లేవాలి అంటే మొక్క ఇలా పీకితే కేవలంగా ఏదో ఒక్కటే పైకొచ్చేసి కడిగేసి ఓ కొమ్మ తెచ్చి చేయకూడదు మట్టి బెడ్డలతో ఉండేటట్టుగా పైకి తీయాలంటే నీళ్లు పోసి బాగాను పైకి తీయాలి తీస్తేది మట్టితో పైకి వస్తుంది అలా మట్టితోటే తెచ్చుకోవాలి మట్టితోటే తెచ్చుకొని స్నానం చేసే ముందు స్నాన సంకల్పం ఉంటుంది ఆ తిథివారాలు చెప్పి రోజు సంకల్పం చెప్తున్నారు స్నాన మహాంతరిష్యే అది చెప్పిన తర్వాత ఏం చేస్తారంటే అపమార్గము అంటారు అంటే అపమార్గ అంటే ఉత్తరేని ఆ ఉత్తరేణి చెట్టు తెచ్చుకుని ఓ చిన్న చెట్టు ఒకటి తెచ్చుకుని తనకి తానే తిప్పుకోవాలి ఎవరో తిప్పరు దృష్టిదోష పరిహారార్థం తనకి తానే తిప్పుకోవాలి ఆ తిప్పుకునేటప్పుడు మాత్రం ఒక శ్లోకం చెప్పాలి సీతలోష్ట సమాయుక్త సకంటక దళాన్విత హర మార్గ మానః పునః పునః అని చెప్పాలి ఒక్క మారు తిప్పుకోకూడదు కనీసంలో కనీసం మూడు మార్లు అంతకన్నా ఎక్కువ మార్లు తిప్పాలి ఆ చెట్టుని ఆ మట్టి పెళ్లతో ఉన్న దాన్ని పట్టుకుని ఆ ఉత్తరేణి చెట్టు తల చుట్టూ తిప్పుకుంటారు ఒకసారి ఒకసారి ఏమి నాలుగు మాటలు తిప్పుతారు తిప్పుతూ ఈ నాలుగు పాదాలు చెప్పాలి ఈశ్వర నేను ఇదిగో ఇది తెచ్చాను శీత లోష్ట సమాయుక్త అంటే మట్టి పెళ్ళలతో ఉన్నటువంటి ఈ చెట్టు దీన్ని ఈ ఉత్తరేణి చెట్టు ఏం చేస్తుంది అంటే ఇది నేను సకంటక దళాన్విత ఇది చిన్న చిన్న ముళ్ళతోటి ఆకులతోటి ఉంది అటువంటి ఈ చెట్టు హరపాప ఇది నా యొక్క పాపములనన్నిటి కూడా పోగొట్టేస్తోంది పా మార్గ ఓ ఉత్తరేణి చెట్టు నా పాపములను పోగొట్టు భ్రామ్యమాన పునః పునః నేను మళ్ళీ మళ్ళీ తిప్పుకుంటున్నాను దీన్ని అని ఎవరు ఉత్తరేణి చెట్టుని తల చుట్టూ తిప్పుకుంటారో నాలుగైదు మాటలు తిప్పి పక్కన పారేసి ఆ రోజు నిర్భయంగా దక్షిణ దిక్కుకి తిరగాలి దక్షిణ దిక్కుకి తిరిగి అంటే ఉపవీతం అంటే యజ్ఞోపవీతాన్ని మార్చుకునే ప్రక్రియ తెలిసి ఉండాలి యజ్ఞోపవీతం ఉన్నవాళ్ళైతే యమధర్మరాజుకి తర్పణిస్తారు ఆ రోజు యమాంతర్పయామి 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 అంటూ యముడికి తర్పణ ఇవ్వాలి కనీసంలో కనీసం యముడికి తర్పణ ఇవ్వకపోతే యమధర్మరాజు గారి మీద ఒక స్తోత్రం ఉంది అది ఒక్క దీపావళ మావాస్యననే చదవాలి పోని కనీసం ఆ నామాలవి రాసుకోవడం చదవడం కొంచెం భయం అండి మాకు అంటే కనీసంలో కనీసం ఈ ఉత్తరేణి చెట్టు తిప్పేసి స్నానం చేసేటప్పుడు దక్షిణ దిక్కుకి తిరిగి ఓ యమధర్మరాజా నీకు నమస్కారం అని చెప్పి మళ్ళీ ఉత్తర దిక్కుకి తిరగాలి అప్పుడు స్నానం చేయాలి అయితే నేను ఈ మాట చెప్పినప్పుడు ఒక మాట మీతో చెప్పవలసి ఉంటుంది స్నానం చేసేటప్పుడు ఒంటి మీద బట్టతో చేయాలి ఎందుకంటే ఇవాళ ఉన్న పరిస్థితిలో నేను ఆ మాట చెప్పవలసి వచ్చింది కాబట్టి ఒంటి మీద స్నానశాటితోటే చెయ్యాలి తప్ప దిగంబరంగా చేస్తే ఇవన్నీ వ్యతిరేక ఫలితాలు ఇస్తాయి అందుకని దిగంబరంగా చేయకూడదు వస్తుంది చిన్న తువ్వాలో ఏదో కట్టుకుని చెయ్యాలి ఇలా దీపావళి అమావాస్యని ఎవరు చేస్తారో వాళ్ళకి జీవోన్నతి లక్ష్మీ కటాక్షము నరకద్వార దర్శనము లేకుండుట ఉగ్రభైరవ దర్శనము లేకుండుట యమధర్మరాజు గారు తృప్తి పొంది వాడి పాపములను నశింపచేసి ఈశ్వరుడు ఈశ్వర పార్షదులు తీసుకెళ్లేటట్టుగా అనుగ్రహిస్తాడు అందుకని అమావాస్య దీపావళి అమావాస్య అయింది